మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలం బిఎంబంజర్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏడవ తేదీ బుధవారం సాయంత్రం స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశం ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఎన్నో పథకాలు ఇప్పటికే అమలవుతున్నాయని అన్నారు. స్థానిక ఎన్నికల్లో వందకు వంద శాతం కాంగ్రెస్ అభ్యర్థులను సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా గెలిపించాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ఇంకా ఏమి మాట్లాడారో ఇప్పుడు మనం వారి మాటలను చూసే ప్రయత్నం చేద్దాం.
మన ప్రియతమ నేత గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం ఈరోజు మీ అందరి మధ్యన ఆయన స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోనే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు మనందరం కూడా ఇప్పటికీ అనుభవిస్తున్నాం. ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతులకు ఉచిత కరెంటు కానీ, ఈ పథకాలన్నీ కూడా ఆయన ప్రవేశపెట్టినయే. ఇప్పటికీ వాటి ఫలాలు మనం అనుభవిస్తూనే ఉన్నాం. మనం కాంగ్రెస్ ఏం చేసింది అనే వాళ్ళకి వాళ్ళ చెంప చెల్లుమనేలా ఇన్ని చేసిందని మనం లిస్టు చెప్పగలిగితే విజయం మనదే. కనీసం ఒక రెండు పథకాలన్నా రాని కుటుంబం ఉందా? ఫ్రీ కరెంట్ వస్తుందా లేదా అందరికీ? సన్నబియ్యం వస్తున్నాయా లేవా? కొత్త రేషన్ రేషన్ కార్డులో కొత్త మెంబర్స్ యాడ్ అయ్యారా లేదా? పద్నాలుగో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు కూడా వస్తున్నాయి. ఇందిరమ్మ ఇల్లు మొట్టమొదటి విడతలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. మనం ఇక్కడే సభ పెట్టుకొని ఆ రోజు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసాం. మరి పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ఇచ్చిన ఇల్లు ఎన్ని మన మండలానికి? నూట పది. ఆ రోజు నేను లిస్టు కూడా చెప్పాను మీకు. మరి మనం ఇచ్చిన ఎన్ని? మూడు వేల ఐదు వందలు నియోజకవర్గానికి. వాళ్ళు నియోజకవర్గం మొత్తం కలిపి పన్నెండు వందలు ఇచ్చారు ఈ పది సంవత్సరాల్లో. మరి ఎన్ని కాంగ్రెస్ సాధించిన విజయాలు కాదా? అవును కదా. మరి ఇవన్నీ మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? అలాగే రైతుల విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, అందరూ రైతులే ఉన్నారు ఇక్కడ, పెద్దలందరూ కూడా. ఎంత లాభం వచ్చింది ఒక్కొక్క ఎకరాకి? పది నుంచి పదిహేను వేల రూపాయలు వచ్చింది బోనస్ రూపేణా. అలాగే మొన్నటికి మొన్న తొమ్మిది వేల కోట్ల రూపాయలు మన నిధుల్లోకి వేశారు తొమ్మిది రోజుల్లోనే రైతు భరోసా కింద. ఇవన్నీ సాధించిన విజయాలు కాదా? ఇవాళ రైతులకు కూడా ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంటే చెల్లిస్తుంది. ఇన్ని చేస్తుంటే కాంగ్రెస్ ఏం చేసింది అంటే మనం ఆన్సర్ చెప్పట్లా. దయచేసి ఇకనైనా మీరు ప్రజల్లో ఉండండి, ప్రజలకు అవగాహన కల్పించండి. జై బాబు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాం పెట్టిందే మనం అందుకు. ఆ రోజు పెనుపల్లిలో స్టార్ట్ చేసాం, కొన్ని విలేజ్లో చేసాం. మిగతా విలేజెస్లో మీరే ముందడుగు వేసి మీరే దాన్ని కొనసాగించాలి. ఖచ్చితంగా ఈ నెల రెండు నెలల కాలంలో మీరు ఆ ప్రోగ్రాం ఎంత బాగా చేసుకొని ఇంటింటికి మన పథకాలు ఇవన్నీ చేసాము అని కనుక చెప్పుకోగలిగితే ఖచ్చితంగా వందకు వంద శాతం విజయం మనదే.
ఈరోజు నా గెలుపులో ప్రధాన పాత్ర పెనుబల్లి మండలానికి. ఆరు వేలు మెజార్టీ ఇచ్చారు, మాటలు కాదు అసలు. ముందు సర్వేలో ఏం చెప్పారంటే పెనుబల్లి మండలంలో పదిహేను వందలు మైనస్ వస్తుంది మీకు అన్నారు. అలాంటి రిజల్ట్స్ వచ్చినాక చూస్తే ఆరు వేలు మెజార్టీ, అందరూ అవాక్ అయిపోయారు. అలాంటి రిజల్టే ఇప్పుడు నేను ఆశిస్తున్నా మీ నుంచి. మా మమ్మల్ని గెలిపించారు, ఎంతో ఉత్సాహంతో, ఎంతో కష్టపడి ఇష్టపడి నన్ను గెలిపించుకున్నారు. మాతో పాటు టెన్షన్ పడ్డారు, గెలుస్తారా లేదా అని భయపడ్డారు, సీట్ వస్తుందా రాదా అని టెన్షన్ పడ్డారు. ఇవన్నీ చేసి నన్ను ఒక ఆడపడుచులాగా ఆదరించి గెలిపించుకున్నారు. మీ బాగోగులు చూసే బాధ్యత మా కుటుంబానిదే. అదేవిధంగా నేను ప్రతినిత్యం ప్రజల్లో నేను కానీ దయానంద్ గారు కానీ ఉంటూ మరి మా సాధ్యమైనంతలో మేము శాయశక్తుల మా శక్తికి మించి మేము ప్రయత్నం చేసి ఈరోజు పథకాలు తీసుకురావడం కానీ, మన జిల్లా మంత్రివర్యులైన తుమ్మల గారు కానీ, పొంగులేటి గారు కానీ, భట్టి గారు కానీ మరి ఎంతో ఆ రోజు కుప్పెనకుంటలో మీటింగ్లో ఎట్లయితే చెప్పారో అదే విధంగా సపోర్ట్ ఇస్తూ, ముఖ్యంగా నిధులు ఇస్తూ ఈరోజు మన జి మన నియోజకవర్గాన్ని ఎంతో ఆశీర్వదిస్తున్నారు. మరి వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది మనకి. ఇప్పుడు కనుక మనకి ఫలితాలు సరిగా రాకపోతే, మనం ప్రజల్లో కనుక అవగాహన కల్పించి మనం సక్సెస్ సాధించకపోతే మళ్ళీ నష్టపోయేది మనమే. ఈరోజు ఈ స్టేజ్ మీద ఇలా ఉండి మాట్లాడుతున్నాను, రేపొద్దున కూర్చోవాలి మన పక్కన ప్రోటోకాల్ మీరే కూర్చోవాలి, ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచులు కానీ. మరి ఆపోజిట్ పార్టీ వాళ్ళు కూర్చుంటే బాగుంటుందా, మీరు కూర్చుంటే బాగుంటుందా, మీరే ఆలోచించుకోండి.